ఈ రోజు రాయచోటి పట్టణంలోని మాలల ధర్మయుద్ధం సభ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు చింతపర్తి శివయ్య అధ్యక్షతన జరిగింది. ఉదయం జూనియర్ కాలేజ్ గ్రౌండ్ నుండి ర్యాలీగా వచ్చి ఎన్జీఓ హోంలోని వరకు ర్యాలీ మాలల ఐక్యత వర్ధిల్లాలి అంటూ ఎస్సీ వర్గీకరణ వద్దు అంటూ సభ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమల సుదర్శనం మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై రెండు వేల నాలుగులోనే గౌరవ సుప్రీంకోర్టు ఐదు మంది జడ్జీలతోటి సుదీర్ఘ వాద వాదోపవాదనలతోటి A P government versus E V Chennaiah కేసుపై తీర్పిస్తూ వర్గీకరణ అంశం రాజ్యాంగపరమైనది, వర్గీకరణ చేయటానికి రాష్ట్రాలకు ఎలాంటి అధికారం లేదని తీర్పు చెప్పారు. ఒకవేళ చేయాలనుకుంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఏకగ్రీవ తీర్మానాలు చేయాలని, దాన్ని పార్లమెంట్ రెండు లేదా మూడవ మెజారిటీతో ఆమోదించాలని తెలిపారు. రాజ్యాంగం మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం గాని, ఆర్టికల్ పద్నాలుగు పదహారు ప్రకారం గాని వర్గీకరణ రాజ్యాంగం విరుద్ధం. కానీ నేడు కోర్టులు సహితం రాజకీయ జోక్యంతో రాజ్యాంగ వ్యతిరేక తీర్పులు ఇస్తున్నాయి. సుప్రీంకోర్టు గొప్పదా, భారత రాజ్యాంగం గొప్పదా అని గమనిస్తే రాజ్యాంగం గొప్పది. వర్గీకరణ జరపాలంటే జాతీయ ఎస్సీ కమిషన్ ఒప్పుకోవాలి. అంతేకాకుండా దేశంలోని అన్ని రాష్ట్రాలు వర్గీకరణ చేయాలని ఏకగ్రీవ తీర్మానాలు చేయాలి. కానీ నేడు నాలుగు రాష్ట్రాలు తప్ప మిగిలిన రాష్ట్రాలు ఒప్పుకోవటం లేదు.
ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఎప్పుడో వచ్చినా ఈ దేశాన్ని స్వతంత్రం కోసం పోరాడినట్టు ప్రతి కుటుంబ సభ్యుడు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ నాయకుడే, ఈ పైన ఉండేవాడే కాదు. మీరు లేకపోతే ఈ నాయకత్వం మాకు కూడా రాదు. ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో ఒక నాయకుడిగా బాధ్యత వహించి ఈ వర్గీకరణను మోడీని చంద్రబాబు తరిమి కొట్టే వరకు మనం నిద్రపోకుండా సైనికులుగా అందరూ కలిసికట్టుగా మాలలు పనిచేస్తామని అందరికీ జైవ్యం తెలుపుతూ మాలల మాలల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.